లూకా సువార్త, క్షమించాలి, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చదివి ఉన్నాం. కాబట్టి వాక్యములో ఏమి రాయబడి ఉన్నదో మీకు నేను తెలియపరుస్తాను. పదమూడవ వచనంలో ఒక మాట ఉంది, చదువుదాం. యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. జన సమూహములు ఆ సంగతి విని పట్టణము నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, యేసు క్రీస్తు అరణ్య ప్రదేశానికి ఏకాంతంగా వెళ్ళాడని జనులందరూ తెలుసుకున్నారు. తెలుసుకొని ఆ పట్టణము నుండి అందరూ ఎలా వెళ్ళారు? కాలినడకన ఆయన వెంట వెళ్ళారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు గురించి అందరికీ తెలిసిపోయింది. ఆయన రోగుల్ని స్వస్థపరుస్తున్నాడు, అర్థమైందా? మోగవారిని, చెవిటి వారిని, పాపాలు చేసిన వారిని క్షమిస్తా ఉన్నాడు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు కూడా యేసుక్రీస్తుని కలవాలని అందరు ఎలా వెళ్తున్నారండి? కారులో వెళ్తున్నారా? ఎలా వెళ్తున్నారు? కాలి నడకన అందరూ కూడా వెళ్ళారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, చూడండి, ఆయన ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారి మీద కనికర పడిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ఆయన్ని చూడటానికి వాళ్ళందరూ వచ్చారు కాబట్టి ఆయన వాళ్ళందరినీ చూచి ఏం చేశాడు? నమస్కారం పెట్టించుకున్నాడా? ఏమండి చూడండి, చాలామంది జనాలు కనుక వచ్చారనుకోండి, నిన్ను చూడటానికి అందరు వచ్చారనుకోండి, ఏం కోరుకుంటారు? బా, ఏంది నా కోసం ఎంతమంది వచ్చారు, నాకు ఎంత ఫాలోయింగ్ ఉందా, లేకపోతే నన్ను చూడటానికి ఇంతమంది కాలినడకన ఇంతమంది వచ్చారా అని వెర్రవిగుతుంటారా మానవులైతే? ఎవరండి నీ కోసం వచ్చారనుకోండి, ఏమనుకుంటావు? నువ్వైతే అనుకుంటావుగా. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మానవ మాత్రము కాబట్టి అలా ఆలోచిస్తాం. కానీ ప్రభు ఏం చేశాడంటే వాళ్ళ మీద కనికరపడ్డాడు ఆయన. కనికరపడ్డాడు ఆయన. కనికర పడటమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, రోగులైన వారిని స్వస్థపరిచాడు. ఏం చేశాడమ్మా? ఫస్ట్ ఏం చేశాడు? వాళ్ళందరిని చూసి కనికరపడ్డాడు. ఆ తర్వాత రోగులైన వారందరినీ కూడా స్వస్థపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, కనికరము కలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కనికరముంది ఆయనలో. చాలా మంది హృదయాలు ఎలా ఉంటాయి? కఠినముగా ఉంటాయి. జాలి ఉండదు వాళ్ళకి. జాలి, దయ ఇలాంటివే ఉండవు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా ఉన్నాడంటే వాళ్ళందరినీ చూచి కనికరపడ్డాడు. అందుకే మత్తయి సువార్తలో ఒక మాటను తీద్దాం, తీయండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనములో, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. అర్థమైందా? ఏం సెలవిస్తుంది? కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరించబడుదురు. కనికరిస్తున్నారా మీరు? ఏమండి? కనికరము కలిగిన వారు ధన్యులు. చాలామంది కనికరించలేరండి, వాళ్ళ మీద ప్రేమ చూపించలేరు. చాలామంది కఠినముగా ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అలా లేడు. అయ్యయ్యో, నా కోసం ఇంతమంది ఇంతమంది కాలినడకన వచ్చారా, నా దగ్గరికి ఎంతమంది వచ్చారని వాళ్ళని పట్ల కనికరం కలిగిన దేవుడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి మనస్సు నీకు కూడా కావాలి. మరి ఆయన్ని వెంబడించడానికి వస్తున్నావు, ఆయన్ని చూడాలని వస్తున్నారు, ఆయన ఏం చెబితే వినాలని వస్తున్నారు. మరి నువ్వు కూడా అలా ఉండాలని ఆయన ఇష్టపడ్డా ఇష్టపడతాడా లేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, కనికరము కలిగిన దేవుణ్ణి మనం సేవిస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి? కనికరము కలిగిన వ్యక్తుల్లాగా ఉండాలి. ఉంటున్నారా మీ ఇరుగు పొరుగు దగ్గర? ఎదుటి వాళ్ళ పట్ల మీరు కనికరం కలిగి ఉన్నారా? మీరు పనిచేసే దగ్గర కనికరం కలిగి ఉన్నారా? ఏమంటే మీరు ఎక్కడున్నా ఏం చేసినా కానీ మీ పొరుగు వాని పట్ల మీకు కనికరం అనేది ఉందా? ఉందా లేదా? కనికరం లేకుండా కఠినంగా ఉన్నావు అనుకో, సాతాను నీ హృదయంలో తిష్ట వేసుకుని కూర్చున్నాడంతే. దుష్టుడు సాతాను చెడగొట్టేవాడు నిన్ను కఠినంగా చేస్తాడు. యేసుక్రీస్తు మనస్సు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే కనికరించబడతారు. వాళ్ళకి జాలి ఉంటుంది.
అంటే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చే వాళ్ళకైనా కనికరము, మిగతా వాళ్ళకి ఉండదాన్ని నేను చెప్పట్లేదు. ప్రార్థనకి రాని వాళ్ళకు కూడా కనికరం ఉంటుంది. చాలామందికి, చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలామంది ప్రార్థనకు రాకపోయినా మంచి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ప్రార్థనకు వస్తున్నటువంటి నీ సంగతి ఏంటి? యేసయ్య దగ్గరకు వస్తున్నటువంటి నీ పరిస్థితి ఏంటి? ఇంకా కఠినంగానే ఉన్నావా? ఏమంటే కఠినంగానే ఉన్నారు ఇంకా ఎన్ని సంవత్సరాలు? గత మనం ముప్పై ఒకటో తారీఖు చెప్పాను ఆల్రెడీ. పాత స్వభావమును మనం విడిచిపెట్టాలి. పాత బుద్ధులు, పాత అలవాట్లు, పాతది మొత్తాన్ని కూడా మనం విడిచిపెట్టి క్రొత్త దాంట్లోనికి ప్రభువు మనల్ని ప్రవేశింపజేసినప్పుడు మనం ఎలా ఉండాలి? క్రొత్తగా ఉండాలి. చాలామంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాత స్వభావాన్ని ఈ రెండు వేల ఇరవై రెండులో కూడా తీసుకొని వస్తున్నారు. కనికరము లేని వ్యక్తులాగా మారిపోతున్నారు. హృదయము కఠినమైపోతా ఉంది. జాలి కలిగిన వాళ్ళలాగా ఉండండి. మీరు జాలి పడండి, పడతారా? అందుకే అంటున్నాడు చూడండి, అదే మాట చూడండి, కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరమును పొందుతారు. ఎంత చక్కని మాట అండి. నువ్వు కనికరం కలిగావనుకో, కనికరము కలిగిన తీర్పు పొందుతావు. నువ్వు కనికరం లేకుండా ఉన్నావనుకో, కనికరము లేని తీర్పే పొందుతావు. ఏమండి అంత బాగుందా? నీ మీద ఎవరైనా జాలి, నువ్వు ఎవరినైనా జాలి పడ్డావు అనుకో, నిన్ను కూడా ఎవరో ఒకరు జాలి పడతారు. మరి నువ్వు జాలి పడలేదనుకో, నిన్ను ఎవరైనా జాలి పడతారా? ఆలోచించండి నేను చెప్పే విషయాన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య అలాంటి వ్యక్తి, కనికరించిన వ్యక్తి. కులాలు మతాలు ఇవన్నీ ఏం లేవు ఆయన కాడ. నీదేం కులం లేకపోతే నువ్వేంటి ఇవన్నీ కాదు. ఆయన వాళ్ళందరినీ చూశాడు, అందరు నా కోసం వచ్చారే అని వాళ్ళందరి మీద కనికరపడిందే కాకుండా వాళ్ళల్లో రోగులుగా ఉన్న వారిని స్వస్థత చేకూర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, రోగంతో ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారండి? వాళ్ళకి తెలుసు, రోగంలో ఉన్న వాళ్ళకి తెలిసిద్ది, రోగాన్ని అనుభవిస్తున్న వాళ్ళకి తెలిసిద్ది ఆ బాధ ఏందో. అంత రోగం ఉంచుకొని కూడా ఆయన్ని చూడటానికి కాలినడకన వచ్చారని వాళ్ళ మీద జాలిపడినదండి దేవుడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నేనే. ఏమండి, చాలామంది ఈరోజు అద్భుతాలు చేస్తున్నారు. నీకు స్వస్థత చేస్తాను, అది చేస్తాను, లేకపోతే రకరకాలుగా మభ్య పెడతా ఉన్నారు చాలామంది. స్వస్థతనిచ్చేవారు ఎవరై అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఏమండి, ఎవరు ఎవరు చే ఎవరేం చేయలేరు. కేవలం ఆయన సిలువలో చేసినటువంటి ఆ సిలువ త్యాగమును బట్టి, ఆయన పొందిన గాయాల వల్ల మాత్రమే ఈరోజు స్వస్థతలు వస్తున్నాయి, అంతే. ఏమంటే ఎవరో ఏదో చేయగానే, ఇట్లా అనంగానే నీకు స్వస్థత, లేకపోతే ఇలా అనంగానే నీకేదో జరిగిపోతుంది నువ్వు భ్రమపడద్దు. స్వస్థతనిచ్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయనే నీకు స్వస్థతనిస్తాడు.
చూశాడా వీళ్ళందరినీ? వాళ్ళందరూ పాపం చాలా కష్టపడి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు కనికరించిందే కాకుండా వాళ్ళలో చాలా మందిని స్వస్థపరిచాడు, రోగులుగా ఉన్నవారిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత సంతోషిస్తారు. ఏమంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు, రోగం ఉందని వెళ్ళావు, రోగం పోయింది, నీకు ఎలా ఉంటుంది? ఏమంటే ఏదో తీరని వ్యాధి, ఏదో భయంకరమైనటువంటి రోగము నువ్వు ఉందనుకొని ఉంది అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళావు. ఆయన వెళ్ళగానే పటాపంచలు చేసేసి ఏం లేదు వెళ్ళిపో అన్నాడు. ఎలా ఉంటుంది నీకు ఆనందం? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన నోటిలో చిరునవ్వును చూడాలనుకుంటున్నాడు. మనం సంతోషంగా ఉండాలనుకుంటున్నాడు ఆయన, ఆనందంగా ఉండాలని చూస్తున్నాడు ఆయన. కానీ సాతాను అలా ఉండకుండా ప్రయత్నం చేస్తున్నాడు. నీ నోట్లో చిరునవ్వు ఉండకూడదు, నువ్వు కఠినాన్ని కొంచెం ముందుకు వచ్చినట్లుగైతే చూద్దాం. సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామములోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుటకు వారిని పంపమని చెప్పారు. యేసుక్రీస్తు స్వస్థతలు చేశాడు, అయిపోయింది. తర్వాత శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నారు, యేసుక్రీస్తు అయ్యా ఇది అరణ్య ప్రదేశము, చాలా మంది వచ్చున్నారు కాబట్టి వాళ్ళని పంపించేసేయండి. ఎందుకు? సాయంకాలం అయితే ఆకలి అయిద్ది అందరికీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే శిష్యులు యేసుక్రీస్తుకి చెప్తున్నప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో చూద్దాం. చూడండి, ఆయన ఇక్కడ పదహారవ వచనము, మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా. ఏమండి, మీరే భోజనం పెట్టండి. ఈ మాటకి శిష్యులు ఎంత భయపడిపోయారో. ఎంతమంది జనం, వాళ్ళందరికీ భోజనం పెట్టమని ఏనేంది మనకు చెప్తున్నాడు, మరి ఎంతమందికి సరిపోయే మన కాళ్ళు లేవే. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు అనుకున్నారో లేదో అనుకుంటారు. ఎందుకంటే మరి అంతమంది జనాలకి యాండిని తేవాలి, వండాలిగా. మరి వండందే యాండి నుంచి వస్తుంది? ఎక్కడున్నాయి? ఏమన్నా దాచిపెట్టారా? ఏమన్నా శిష్యులకు తెలియకుండా ఏమైనా ఉందా? ఏమీ లేదు. కానీ ఎవరైతే చెప్పారో వాళ్ళకే చెప్తున్నాడు, మీరే వారికి భోజనం పెట్టండి. ఎట్లా ఇది సాధ్యం? ఒకసారి గమనించండి. చాలా మంది ఉన్నారండి, అనుకోకుండా వచ్చారు. వాళ్ళందరికీ భోజనం పెట్టండి అనగానే వెంటనే భోజనం వచ్చేస్తా? అమ్మా వస్తా? మీరు చెప్పండి. రాదు. ఎందుకంటే సిద్ధపడాలి. మీరు వెళ్ళి బయటికి వెళ్ళో లేకపోతే ఏదో ఒకటి తెచ్చైనా సరే వండితేనే పని అయిద్ది, లేకపోతే మీకున్నది ఏదో పెడితేనే పని అయిద్ది. మరి ఒకళ్ళు ఇద్దరికైతే సరిపోద్ది, కానీ చాలా మంది ఆయన చుట్టానికి వచ్చారు. మరి వీళ్ళందరూ ఆకలి ఎలా తీరబోతుంది?
వీళ్ళందరి ఆకలిని ప్రభు ఎలా తీర్చబోతున్నాడు? గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడే శక్తి ఉంది, అక్కడే శక్తి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. ఆ శిష్యులు అంటున్నారు చూడండి, వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలు రెండు చేపలను తప్ప మరేమీ లేవని ఆయనతో చెప్పేశారు వెంటనే. ఏమండి, ఎమ్మటే ఆయనకి చెప్పేశారు, అయ్యా ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తప్పక మనకాడేమి లేవు. గుండె వేలు చేశారు కదా. ఏమండి, మీ ఇంటికి చాలా మంది జనాలు వచ్చారు అనుకోండి, ఇదిగో మన ఇంట్లో ఉన్న ఇంతే అన్నాం అనుకోండి, ఇంటి యజమానికి ఏమైంది? ముందు పిలిచారు కదా చుట్టాలను అందరినీ పిలిచాడు. మన ఇంటికి వచ్చేసరికి అంతమందికి పెట్టలేము అని అని యజమానికి తెలిసింది అనుకోండి, బాధపడతాడా? అయ్యో ఇంతమందిని పిలిచామే, ఇలా భోజనం పెట్టలేకపోతున్నామే అనుకుంటారు కదా. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, శిష్యులు వెంటనే యేసుక్రీస్తుకి చెప్పేశారు. మరి ఏంది, ఆయన భయపడిపోయాడా? ఏమండి, భయపడిపోయాడా? చూడండి, జరిగే అద్భుతమైన కార్యాన్ని మీకు తెలియపరుస్తాను. అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించేశాడు. అంతేనా? తీసుకురండి వాటిని నా దగ్గరికి. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలేనా? తీసుకురండి నా దగ్గరికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా ఎంత అద్భుతమైన కార్యం జరగబోతా ఉందో. ఏమంటే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎన్ని తుంచి తుంచి పెట్టినా అంతమంది తింటారా? మరి ఏంటి అయినా అందరిని కూర్చోమన్నాడు, మరి ఏం భోజనాలేం లేవు, వాళ్ళందరికీ ఏం అన్నం పెట్టాలని సిద్ధపడిపోయాడు. కానీ దేవుని ప్రణాళిక చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉండబోతా ఉందో. పచ్చిక బయల మీద కూర్చోండి మీరు, అవన్నీ నా దగ్గరికి తీసుకుని రండి అని శిష్యులకు ఆజ్ఞాపించగానే వారు ఆయన దగ్గరికి తెచ్చినప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించారు. ఏం జరిగింది ఇక్కడ? ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలని ఆయన దగ్గరికి తెచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? ఆకాశం వైపు కన్నులెత్తి ఏం చేశాడు? ఆశీర్వదించాడు అంట. ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం ఎవరి కాడ ఉంటుంది? ఏమండి, ఆశీర్వాదం అనే వ్యక్తి దగ్గర ఉంటుంది అంటారు చాలా మంది. ఆశీర్వాదం అనే పేరు పెట్టుకోగానే ఆశీర్వాదం వస్తుందా? ఏమండి, ఆశీర్వాదం రావాలి అంటే, దీవెన రావాలి అంటే, అద్భుతం జరగాలి అంటే, ఆశ్చర్యం కలగాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే. ఇంతమంది జనాల మధ్య, శిష్యుల మధ్య యేసుక్రీస్తు చేస్తున్నటువంటి గొప్ప అద్భుతమైన కార్యం ఇది.
కనులెత్తి ఆశీర్వదించాడు. ఆశీర్వదించినప్పుడు వారందరూగా వడ్డిస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు ఎన్ని మిగిలాయి? పన్నెండు గంపల నిండా ఎత్తారంట. ఎక్కడ ఇవన్నీ? ఏమండి, ఎంతమంది స్త్రీలు పిల్లలు కాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు అంట. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎంతమంది? ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, స్త్రీలు పిల్లలు కాకుండా ఐదు వేల మంది పురుషులు తిన్నారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ఎందుకంటే ఆయన మాటలో శక్తి ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది అద్భుతం? యేసుక్రీస్తు నోటి నుంచి వచ్చింది అద్భుతం. ఆయన మాట్లాడిన పలుకు వల్ల వచ్చింది అద్భుతం. ఎలా సాధ్యమైంది అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రతి నిత్యము ప్రార్థన చేసేవాడు. ఏమండి, మనమైతే ఉంటారా? రోజు ప్రార్థన చేస్తున్నారా? అమ్మ, మీరు ఉదయం సాయంత్రం మీరు ప్రార్థన చేయండి, మీరు బైబిల్ చదువుకోండి, లేకపోతే కుటుంబంలో మీ పిల్లలు మీరు అందరు కలిసి దేవుని సన్నిధిలో ఉదయం సాయంత్రం ప్రార్థన చేసుకోండి అంటే సంవత్సరం అంతా కూడా నేను ఏ రోజు కూడా ప్రార్థన చేయకుండా ఉండలేదు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. మూడు వందల అరవై ఐదు రోజులు దాటిపోయండి, ఏ ఒక్క రోజు కూడా నేను ప్రార్థన చేయకుండా ఉండలేదు అని అన్న వాళ్ళ చేతులు ఎత్తండి అమ్మా. ఎవరైనా మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎవరైనా ప్రార్థన చేయకుండా ఆ రోజుని మీరు వెళ్ళబుచ్చారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, హడ్సన్ టైలర్ అంటే ఒక వ్యక్తి సూర్యుడు ఉదయించడం మర్చిపోతాడేమో, అర్థమైందా? సూర్యుడు ఉదయించడం మర్చిపోతాడేమో కానీ హడ్సన్ టైలర్ ప్రార్థించడం అనేది మర్చిపోడంట. చూసారా ఎంత గొప్ప పోలిక, ఎంత గొప్ప అద్భుతము. కారణం ఏమిటంటే ప్రార్థన వల్ల గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆయన ప్రతి నిత్యం ప్రార్థన చేసేవాడు. మరి మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేయకనే చాలా మంది జీవితాల్లో కార్యాలు జరగట్లా. నిజమండి, మీరు ప్రార్థన చేయకపోవటం వల్లే కార్యాలు జరగట్లా, పరిశుద్ధంగా ఉండకపోవటం వల్లే కార్యాలు జరగట్లా, ఆయన్ని వెతకట్లా. శిష్యులుతో పాటు వీళ్ళందరూ ఆయన ఎక్కడున్నారో తెలుసుకుని ఆయన దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన వాళ్ళ మీద కనికరపడ్డాడు. చాలా మంది ఏమంటున్నారు తెలుసా? మా జీవితంలో అద్భుతం చేయనియండి, మా జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యం జరిగించండి, అప్పుడు వస్తాం మేము యేసయ్య దగ్గరికి, అప్పుడు నమ్ముకుంటాం మేము ఆయన్ని, అప్పుడు ఆయన మేము మొక్కుతామని చాలా మంది అంటారు. నువ్వు నమ్మకపోతే పో. ఏమండి, నువ్వు నమ్మితే ఏంది, నమ్మకపోతే ఏంది?
అంతేనా ఏమండి? లేకపోతే అమ్మ రామ్మా నువ్వు, లేకపోతే నువ్వు రా, నీకు అద్భుతం జరిగిద్ది, స్వస్థత జరిగిద్ది అంటే డాక్టరు నీ ఇంటికి రావాలా, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? రోగం వచ్చిందనుకోండి, ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మనమే డాక్టర్ దగ్గరికి పోవాలి. ఎందుకు? నొప్పి నీది కదా, బాధ నీది కదా. అందుకని ఎవరు వెళ్తే తొందర తగ్గిద్ది? మనం వెళ్తేనే తొందరగా తగ్గిద్ది. చాలామంది ఏమనుకుంటారు, నా దగ్గరికి రావాల్సిందే, నాకు అద్భుతం చేయాల్సిందే, ఆశ్చర్యమైన కార్యం జరగాల్సిందే, అలా అయితే నేను నమ్ముతా, లేకపోతే నమ్మను. నమ్మకపోతే పో, ఎవరికి నష్టం? నీకే నష్టమా? ఏమంటే చెరువు మీద అలిగితే ఎవరికి నష్టం? నీకే నష్టమా, నాకు నష్టమా? అంటే ఆకలి అవుతుంది, అరే నీకు ఆకలి అవుతుంది, అన్నం మీద అలిగితే ఎవరికి నష్టం? బాగా ఆకలి అయిందనుకో, అన్నం మీద అలిగామనుకో ఏమైంది? అన్నానికి నష్టమా? నీకే నష్టం, నీ కడుపే గాలిపోద్ది, ఆకలితో నువ్వే పడుకుంటావు, అలానే నీ జీవితం కూడా అలానే మిగిలిపోద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఆత్మనేత్రాలు తెరవబడాలి. ఏదో లోక సంబంధంగా మీరు ఆలోచించొద్దు, ఆత్మీయంగా మీరు ఆలోచించండి. ఈ జనులందరూ యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళారు నడుచుకుంటా. చాలా మంది చర్చి దూరం అయితే పోరు. అమ్మ పోతారా? మంచి చర్చి, వాక్యం బాగుంది, చక్కగా వాక్యాన్ని అందిస్తున్నారు, ఒక ఈ ఊర్లోనే ఒక రెండు కిలోమీటర్ల దూరం అనుకోండి, వెళ్తారా? అబ్బో ఎంత దూరం ఏమి వెళ్తామో, ఎందుకు? అదే అదే కనుక మీకు ఒక ఫ్రీగా ఏదైనా ఇస్తున్నాము, లేకపోతే ఇంకోటి ఏదో మీ కుటుంబాలకు ఏదో జరగబోతుంది, రండి మీకు ఉచితంగా అన్నీ చేయబోతున్నామని అనుకో అన్నారనుకోండి, ఏమైపోద్ది? పరిగెత్తుకుంటూ ఎన్ని కిలోమీటర్లైనా గబగబా గబగబా. ఎందుకు? ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకే అనాలా. ఇంకా చూడండి జనాలు ఏమండి, కింద మీద కింద మీద అసలు ఎట్టున్నారో తెలియదు, ఏమైపోతారో తెలియదు, అడావుడి అడావుడికి ఉరుకుతూనే ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకం కోసం అయితే పరిగెడతాం, లోకం కోసం అయితే ఎంతసేపు అయినా ఏదైనా చేస్తాం, కానీ పరిశుద్ధమైన దేవుణ్ణి సేవించడానికి సమయాన్ని కేటాయించలేము. వీళ్ళందరూ కేటాయించారా? ఏమండి, వీళ్ళందరికీ పని బాట లేదా? యేసుక్రీస్తు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన వాడు ఆయన, జాలి కలిగిన వాడు ఆయన, కరుణ కలిగిన వాడు ఆయన. కరుణ చూసారా, క్షమాపణ కలిగిన వాడు ఆయన. ఇటీవల కాలంలో నేను ఒక వీడియోను చూసినప్పుడు చెప్తున్నాడు, ఒక ఒక హిందూ బ్రదర్ చెప్తా ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, వాళ్ళని మీరు క్షమించద్దు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటని పలికాడు? ఆ విషయంలో క్షమించొద్దు, వాళ్ళు అసలు క్షమించొద్దు. అసలు యేసుక్రీస్తు డిక్షనరీలోనే క్షమించననే మాట లేదు, క్షమించననే మాట లేదు. యేసయ్య ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు నువ్వు ఒప్పుకుంటే. వచ్చి ఆయన దగ్గరకు వచ్చి నీ పాపాలన్నీ ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపడితే, తెలియక చేశాను, అనుకోకుండా జరిగింది, ఇంకెప్పుడు చెయ్యను అని నువ్వు ఎప్పుడైతే ఆయన సన్నిధికి వచ్చి క్షమాపణ పొందుకుంటావో ఆయన నిన్ను క్షమిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిస్తారా? కానీ ఆయన మాట్లాడుతున్నాడు ఆ వీడియోలో, ఏమంటున్నాడంటే వాళ్ళని మీరు క్షమించొద్దు. ఇదండి, ఏమండి, కనికరమే లేదు ఆయనకి, క్షమించకపోవటానికి ఎవరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు అలాంటి వాడు కాదు. ఇంతే అంటాడు, అయ్యా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అని పేతురు అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ఎన్నిసార్లు? డెబ్బై మార్లు వరకు కూడా మీరు క్షమించాల్సిందే. క్షమించాలి మీరు, తప్పదు. ఎందుకంటే ఆయన క్షమించాడు కాబట్టి మనము కూడా క్షమించాలి. మరి ఉందా? క్షమిస్తారా? ఏమండి, నీ సహోదరుడు కావచ్చు, నీ నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ ఎడల తప్పిదం చేశారనుకోండి, వారిని క్షమిస్తారా? వారిని మీరు కనికరిస్తారా? క్షమించరు. ఎందుకు? రే నాకు నువ్వు అన్యాయం చేస్తావా, లేకపోతే నాకు అది చేస్తావా ఇది చేస్తావా అని కఠినముగా మాట్లాడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనికరించాలి, మనము క్షమించాలి. దేవుని మీద దేవుని మీద వదిలేయండి ఆ భారాన్ని, దేవుడు చూసుకుంటాడు. పగ తీర్చుట నా పని. ఎవరి పని? చాలా మంది పగ పెట్టుకుంటారు. పగ పెట్టుకొని అది చేద్దాం ఇది చేద్దాం అనుకొని ఏదో చేస్తారు, ఏం చేయలేరు అన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే మరణిస్తాడు. అర్థమైందా? ఇది నా మాట కాదు, బైబిల్ మాట. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే మరణిస్తాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు కరుణ కలిగిన దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు. ఈ రొట్టె ఎలా విరచబడిందో ఆయన శరీరం నీ కోసం నా కోసము అలా విరచబడింది. కారణం నీ నా పాపదోషాలు, నీ నా పాపదోషాలే ఆయన శరీరము రొట్టె వలె విరచబడింది, కోడాలతో కొట్టబడింది, తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చారు, చేతులకు మేకులు కొట్టారు, కాళ్లకు మేకులు కొట్టారు. చూసారా ఎంత దీనాతి దీనమో. ఏమండి, మీరు ఎవరైనా మిమ్మల్ని కొడితే మీరు సహిస్తారా? ఒప్పుకుంటారా? ఏసైని కాళ్లకు మేకులు కొట్టారండి, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, ఉమ్మూశారు ఆయన్ని. ఏం చేశాడు?
ఏం చేశాడు? ఏం చేయాల? మీ అందరిని ప్రేమించాడు, నిన్ను నన్ను ప్రేమించాడు. అదే ఆయన చేసిన పెద్ద తప్పు. నీ మీద నా మీద జాలిపడ్డాడు. మనందరినీ స్వస్థపరచడానికి ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం తన ప్రాణాన్ని మన కోసం ఇవ్వటానికి వెనుకాడలేనిది ఆయన. అంత గొప్ప దేవుడండి ఆయన. ప్రేమ కలిగిన వాడు, క్షమించేవాడు. ఆయన కావాలా? లేకపోతే క్షమించొద్దు, కఠినంగా ఉండండి, పగ తీర్చుకోండి, సాతాను కలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తుల్లాగా ఉంటారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. సాతాను మిమ్మల్ని పాడు చేస్తా ఉంటాడు, దేవుడు మిమ్మల్ని బాగు చేస్తానికి వచ్చాడు ఆయన. ఎందుకు వచ్చాడు ఆయన? పాపులను రక్షించుటకు ఆయన దివి నుండి భూమికి దిగి వచ్చాడు. పాపుల్ని రక్షించడానికి, పాపంలో ఉన్న వారిని విడిపించడానికి, రోగులను స్వస్థపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీతిమంతుల కోసం ఆయన రాలా, మంచోళ్ళ కోసం రాలా. మీరేం భయపడద్దు. ఎందుకు? చాలా మంది మంచోళ్ళు కదా, మీరేం భయపడద్దండి. పాపంలో ఉన్న వారిని వారిని విడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రాణం ఎంత విలువైనదో గుర్తుపెట్టుకోండి. ఆ పరిశుద్ధమైన దేవుడు సిలువలో ఎంత బాధను అనుభవించాడో. ఒక మానవ మాతృడై ఉండి అద్వితీయ శక్తులు ఉన్నప్పటికీ కూడా అన్ని సహించాడు, భరించాడు. ఎందుకు? ఆయన మరణిస్తేనే, ఆయన మరణిస్తేనే నీకు నాకు రక్షణ. మరణించి తిరిగి లేచినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. ఆయనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణాన్ని గెలిచిన మృత్యుంజయుడు ఆయన. మరణం ఆయన్ని బంధించలేకపోయింది. అలాంటి పరిశుద్ధమైన దేవుడు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు, రా నా దగ్గరికి రా. నీ పాప స్వభావాన్ని విడిచిపెడితే, నీ పాప రోత బ్రతుకుని నువ్వు విడిచిపెడితే పరిశుద్ధమైన జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు, పరిశుద్ధమైనటువంటి మాటలు, పరిశుద్ధమైన ప్రవర్తన నీకు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు ఆయన. వస్తారా ఆయన దగ్గరికి? ఏమండి, జ్ఞానం లేని వారికి జ్ఞానం ఇస్తాడు, చదువు లేని వారికి చదువిస్తాడు. ఇంకేం కావాలి? నువ్వేం కావాలని అడిగినా నీకు అనుగ్రహిస్తాడు. కానీ ఒక మాట చెప్పాడు, ఏంటంటే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకు ఏది కావాలంటే అది ఇస్తా. ఏమండి, అంతేనా? మనం ఏం ఏం చెప్పాడు ఒకటి మాట? మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకు ఏది కావాలంటే అది ఇస్తా.
చేస్తారా? మొదట ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెతికితే మనకి ఏది కావాలంటే అది ఇస్తాడు. మనకి ఏది అవసరతో అక్రతో ఆయనకి తెలుసు. మనం ప్రార్థించక ముందే మన అవసరాలను ఎరిగిన దేవుడు ఆయన. తండ్రి అని పిలవగానే వెంటనే పలకగలిగినటువంటి మాట్లాడే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసయ్య నిన్ను ఈరోజు ఈ సాయంకాల సమయమందు ప్రేమతో నిన్ను పిలుస్తా ఉన్నాడు, నా దగ్గరికి రా. వీళ్ళందరూ ఎలా అయితే నా దగ్గరికి వచ్చి స్వస్థతలు పొందారో, నా మాటలు ఎలా విన్నారో, నా ఆశ్చర్య కార్యాలు ఎలా చూశారో, అలాగే మీరందరూ కూడా జరగాలి అనుకుంటే ఎవరి దగ్గరికి రావాలి? మొదట మీరు నా యొద్దకు రండి, అర్థమైందా? ఆ తర్వాత మీ దగ్గరకు వస్తా. మీరు ఆయన దగ్గరకు వస్తే ఆయన మీ దగ్గరకు వస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం నువ్వు నమ్మినట్లుగైతే, ఈ వాక్యం మీద నీకు విశ్వాసం ఉంటే ఇప్పుడే ఈ క్షణమందే నువ్వు తలలు వంచి మోకాళ్ళేసి నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నీతో మాట్లాడతాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీ మీద కనికరం చూపుతాడు. జనాలు నిన్ను కనికరించట్లేదు అనుకుంటున్నావేమో, ప్రభు నిన్ను కనికరించి ఆయన కనికరిస్తాడు. మనుషులు ఎవరో అవసరం లేదు, ఆయన నిన్ను కనికరించగలిగిన గొప్ప దేవుడు. ఆయనతో నువ్వు మాట్లాడాలనుకుంటే దయచేసి మీరున్నటువంటి స్థలాల్లో కళ్ళు మూసుకొని కొద్ది నిమిషాలు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీరు ప్రార్థించండి. ప్రభు మీతో మాట్లాడతాడు.